కార్మికులకు అదేవిధంగా ప్రజలందరికీ కూడా మరి మేము తెలియజేయనిది ఏమనగా, మేము సామాజిక భద్రతా స్కీములు బ్యాంకు ద్వారా అమలయ్యేటువంటి స్కీములపై మరి విస్తృత ప్రచారం చేస్తున్నాం. దరఖాస్తులు కూడా మరి ఉచితంగా అందజేయడం జరుగుతుంది. మరి ఇది ఏంటంటే ఈ స్కీము సామాజిక భద్రతా స్కీము సంవత్సరానికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు కట్టాలి. సంవత్సరానికి ఇరవై రూపాయలు మాత్రమే చెల్లించాలి. ఎవరైతే బ్యాంక్ అకౌంట్ ఉంటుందో బ్యాంక్ అకౌంట్ ద్వారా ఇది అమలయ్యే స్కీము. ఈ స్కీమ్ ఏంటంటే సామాజిక భద్రతా స్కీమ్, తక్కువ ప్రీమియంతో ఎక్కువ లాభాలు. మరి కుటుంబాలకు వాళ్ళ కుటుంబ యజమాని కానీ వాళ్ళ కుటుంబంలో ఎవరన్నా చనిపోయినప్పుడు కానీ ఆపద సమయంలో అండగా నిలిచే స్కీము సామాజిక భద్రతా స్కీము. ఇది చాలా విస్తృత స్థాయిలో ప్రచారం జరగవలసిన అవసరం ఉంది. ఎవరికైతే బ్యాంకు ఖాతాలు ఉందో భారతదేశం మొత్తంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా భారతదేశంలో కూడా ఎవరికైనా వర్తిస్తుంది, అన్ని రాష్ట్రాల్లో కూడా వర్తిస్తుంది. బ్యాంకు ఖాతా ఉంటే చాలు, ఇది బ్యాంకు ఖాతా ద్వారా అమలవుతుంది అన్నట్టు సామాజిక భద్రతా స్కీమ్. పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల లోపు ఉంటే నాలుగు వందల ముప్పై ఆరు సంవత్సరానికి ఒకసారి సంవత్సరానికి ఒకసారి కట్ అవుతాయి. అదేవిధంగా ప్రధానమంత్రి సురక్షిత బీమా యోజన పథకం అనేది ఇరవై రూపాయలు సంవత్సరానికి ఒకటేసారి కట్ అవుతుంది. ఇది ఏంటంటే అప్లికేషన్ మనం నింపియాలి, బ్యాంకు ఖాతాలకు వెళ్ళి ఆటో డెబిట్ కట్ అయితే అవకాశం ఉంటుంది. కుటుంబాలు ఎవరైనా మరి ఆపద సమయంలో కానీ ఎవరైనా చనిపోయినప్పుడు ఆ కుటుంబానికి మరి ఆర్థిక భరోసా, ఒక ఆర్థిక భద్రత ఉంటుంది. భార్యా పిల్లలకు కూడా రెండు లక్షల రూపాయలు మరి ఒక నెల రోజుల్లో వాళ్ళకి అందే అవకాశం ఉంది. ఇది మంచి స్కీము. చాలామంది మరి బ్యాంకు ఖాతాలో అప్లికేషన్ ఫారంలు నింపించడం లేదు. ఇప్పటికైనా వాళ్ళు బ్యాంకు ఖాతాల ద్వారా బ్యాంకు ఖాతాల ద్వారా అమలయ్యే స్కీమ్ ఇది మంచి స్కీము. సంవత్సరానికి ఇరవై రూపాయలంటే మనం ఎంతో ఖర్చు చేస్తాం. యాక్సిడెంట్ కానీ ఏదైనా ప్రమాదవశాత్తు జరిగినప్పుడు రెండు లక్షల రూపాయల బీమా సౌకర్యం ఉంటుంది. తక్కువ ప్రీమియం తోటి ఎక్కువ రెండు లక్షల బీమా సౌకర్యం అనేది ఉంటుంది. ఇది బ్యాంకు ఖాతాల ద్వారా ఆటో డెబిట్ మనకు తెలియకుండానే మరి మన కుటుంబాన్ని ఆదుకునేటువంటి మంచి స్కీము. అదేవిధంగా ప్రధానమంత్రి జీవన జ్యోతి పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాలు అయితే నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు కట్టాలి. మనం ఎన్నో ఖర్చు చేస్తూ ఉంటాం. తక్కువ ప్రీమియం నాలుగు వందల ముప్పై ఆరు అనేది సంవత్సరానికి ఒకసారి చెల్లించడం ద్వారా మనకు ఇది సామాజిక భద్రతా స్కీములు. మరి ఇట్లాంటి దరఖాస్తు ఫారాలు మరి బ్యాంకు ఖాతా ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ప్రధానమంత్రి జీవన జ్యోతి అయితే పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాలు, అదేవిధంగా పద్దెనిమిది నుండి డెబ్బై సంవత్సరాల వరకు కూడా ప్రధానమంత్రి సురక్షిత బీమా యోజన పథకం సంవత్సరానికి ఇరవై రూపాయలు మాత్రమే మరి బ్యాంకు ఖాతాలో కట్ అవుతాయి. ఈ ఫామ్ నింపియాలి ప్రతి ఖాతా ఉన్న వారందరూ కూడా. మరి ఇక్కడ ఉన్నటువంటి మరి పవర్లూమ్ పరిశ్రమలో పనిచేసేటువంటి కార్మికులు, డైయింగు, సైజింగు, వార్పరు, వైపని, కండెలు చుట్ట వాళ్ళు, డిజైనర్లు, అన్ని వర్గాల ప్రజలు, అన్ని సామాజిక వర్గాల, కులము మతం అనేది ఏమి లేదు. ప్రతి ఒక్కరు బ్యాంకు ఖాతాలో ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ ఫామ్ నింపించినట్టుంటే బ్యాంకులో దొరికేటువంటి బ్యాంకు ద్వారా ఖాతా ద్వారా ఈ ఫామ్తో పాటు వాళ్ళ యొక్క bank account xerox, Aadhaar card xerox, nominee యొక్క బ్యాంక్ అకౌంట్, ఆధార్ కార్డు జిరాక్స్తో మరి జిరాక్సులు చేసి దయచేసి తప్పకుండా వారి వారి బ్యాంకు ఖాతాలో తమ పేర్లను నమోదు చేసుకోవాల్సిందిగా మరి కోరుచున్నాను. నా పేరు వేముల మార్కండేయులు.